నవ్వుతారే రా,
నవ్వేది ఎందుకు?
భోగి మంటలు వేసుకుని నవ్వుతారు. కవర్ చేస్తా మిమ్మల్ని కూడా.
మాకు చెమటలు పోతున్నాయి నాయన.
ఏడ్రా వాడేడి?
ఎవరు?
అందుకనే ఇక్కడ గ్రామం ఉంది.
సులువు. నువ్వు పోతే రాడే ముందే చెప్పినా మేము.
నేను ఒకసారి ఫోన్ చేసినప్పుడే డైరెక్ట్గా మాట్లాడేసేవాడిని. నువ్వు ఫోన్ చేసి రానంటే వస్తాను.
నరసింహపురం విలేజ్లో భోగి మంటలు వేశారు. ఈడు మా సుధాకర్ గాడు,
అదే మా చదవగాడు పెళ్లి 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 పిల్లలు ఎవరైనా ఉంటే పెళ్లికి లైన్ రెడీలో ఉంటే చూడండి, పెళ్లికి లైన్లో
ఈ మా హరిగాడు. వాడు తిరిగి ఉండు మామూలు పంపించకుండా.
రోడ్డు మంట మంట సరే సరిగా రోడ్డు మీద ఇంకా మరి అడుక్కలా తగలవాడు పొలంలో ఒకేసారి.
కింద నుంచి పెట్టింది మంట, ఏం కాదులే.
ఎన్ని ఆడేదారా?
వచ్చిన
ఇవన్నీ చెత్త ముద్దలే ఎక్కడ కూడా బరిగొచ్చేవి. అవన్నీ ఊలిపోయి ఉన్నాయి అన్న, కాలిపోతే ఏముండవు. ఒక రెండు ముద్దలే ఉన్నాయి లాగు,
అదేలే.
ఫ్యాన్ ఊలిపోయింది.
అరే భోగి మంటల ప్రత్యేకతలు చెప్పురా, లైవ్ ఇస్తాను కానీ.
బాగా యూట్యూబ్లో
అరే
నాకు తెలియదు అన్న.
చూసి మనం చూద్దాం.
ఆయన లైవ్ చూస్తాడు నేను.
లైవ్ చూడటం కాదురా, చెప్పరా నీకు తెలుసుగా.
నాకు తెలియదు అన్న.
ఈ అయ్యప్ప స్వామి పాటలు మంచిగా పాడటం కాదురా.
వాడేడ పాడింటు వాడు బాడు రామిరెడ్డి గారు పాడు, వాడు బాళ్ళ
పాడలా మా ఇంటికాడ? ఏ పాడిండ్రా? ఏ ఉండే ఉండే
ఇంట్లో పంపి పెట్టు వాట్సాప్లో రావాలి కదా.
చూపిస్తాగు. నలుగురు జాయిన్ అయ్యారురా. ఓ అక్కడ కూడా వేశారు భోగి మంటలు. ఊరంతా భోగి మంటలతో కలకల్లాడిపోతుంది.
చదువుడు
నా ఛానల్ సబ్స్క్రైబర్స్ మొత్తం
మంటలు
లేచి మొత్తం భోగి మంటలు వేసి జరుపుకోవాల్సింది కోరుతున్నా.
శుభ్రంగా మనం 5:30 అప్పుడు ఇటు కుదిరేది, జనాలందరూ ఉండేవాళ్ళు.
లేకపోతే ఏం లేదు.
కొత్త కారు పార్టీ.
భోగిమంట వేసింది అందుకే. పార్టీ వేసింది, భోగి మంట వేసింది.
పెద్దనాన్న దగ్గర జాగ్రత్త కలవకూడదు మంటలు.
కాపు కాపు.
ఇలా కబడ్డీ పోటీలు కూడా ఉన్నాయి సంక్రాంతి విలేజ్కి అన్నీ.
మాట
చూసారా, ఇక్కడ సబ్స్క్రైబర్స్ ఉన్నాయి. చెప్పరా, నువ్వు చెప్పురా అసలు ఈ భోగి మంటలు ఎందుకు జరుపుకుంటారు? నేను లైవ్ ఇస్తున్నా.
ఏమో నాకు తెలియదు బావా, నేను అందుకనే తెలియదని ఈరోజు వచ్చా. నేను రోజులు రాలేదు బావా, అందుకే ఎవరు లేరుగా లైవ్లో. ఎవరున్నారు? 19 మంది.
24 మంది, 13 మంది వచ్చారు లైవ్లోకి.
మనోళ్ళు ఉన్నారా? మనోళ్ళు ఎవరు లేరు.
ఏడా మన ఊరు ఊరంతా జరుపుకుంటుందిరా భోగి మంటలు.
నరసింహపురం మరి అంతే ఉండదు. ఒక బజార్లో 3 మంటలు వేసారు.
అంతే.
మరి ఊళ్ళో ఎన్ని వేసి ఉంటారు? ఒక పొంగ నీళ్ళు తెచ్చి పెట్టుకోరా కొట్టుకోవడానికి.
ఈరోజు యూత్కి భోగి మంటలు అంటే ఏంటో తెలియదు, చలి కాసుకోవడానికి వేసినట్టుంది వీళ్ళంతా. ఒక్కడికి కూడా భోగి మంటలు అంటే ఏంటో తెలియదు. నేను కొద్దిగా ఆగి సెల్లులో చూసి చెప్తా.
ఈడికి తెలియదు,
సెల్లో చూసి చెబుతా.
వాడికి తెలియదు. ఇల్లు చూడటం కూడా రాలేదు.
ఇది మా ఊరు ముత్యాలమ్మ తల్లి.
చూసి చెప్పండి రా, ఎవరు చెప్పట్లేదు.
కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ సంక్రాంతి కబడ్డీ పోటీలు కూడా ఉన్నాయి, అన్ని కవరేజ్ ఉంటుంది మన ఛానల్ నుంచి.
యా, ఈరోజు భోగి పళ్ళు కూడా పోస్తూ ఉంటారు చిన్నపిల్లలకి. రేగ్గాయలు ఏమైనా ఉంటే కొనుక్కొచ్చుకొని పోయండి, అది చాలా మంచిది.
మనకి నియమాలు నిష్టలు పాటించటానికే తప్ప వేడుకలకి వినోదాలకి కాదు అని కదా మనం అనుకుంటాం. అందుకని చాలా ఇబ్బంది ఉందన్న దానికి సంకేతంగా పీడ చెడిపోతుంది కదా. పైగా దృష్టి దోషం చిన్నపిల్లలు.
పిల్లగాళ్ళకి గనక భోగి పళ్ళు కనుక పోస్తే దృష్టి దోషం ఏమన్నా పోతుంది. సో అవి ఎట్లా పోయాలి అంటే ఒక ఇనప పాత్రలో తీసుకొని రేగిపళ్ళు అవన్నీ పోయాలి. పోస్తే దాని నుంచి వాళ్ళకైనా దృష్టి దోషాలు ఉన్నా పోతుంది. అందుకనే భోగి పళ్ళు పోయడానికి మన సంస్కృతిని అందరూ జాగ్రత్త పాటించండి. అది ఇంకొక భోగి మంటలు ఉన్నాయి, నేను చెప్తున్నా, చూద్దురుగాని రండి. ఊరంతా కూడా తెల్లవారుజామున 5ంటికే లేచి ఇట్లా భోగి మంటలు వేస్తున్నారు అందరూ. ఇదిగో ఒక పెద్ద ఆయన చూస్తున్నారా, దాదాపు 60 సంవత్సరాలు ఉంటాయి, నడిచి వెళ్తుండు. ఆయన ఎలా వేయాలి ఏంటి దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుండు. ఊరు చందమామ వాళ్ళు చూడండి ఎట్లా నెలపల ఎలా ఉందో, వచ్చినట్టు గుండ్రంగా వచ్చింది. మొత్తం యూత్ మొత్తం ఇక్కడే ఉంది మంటల్లో.
మన సబ్స్క్రైబర్స్ కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ముందు లేచి భోగి మంటలు వేసి చెప్పాల్సింది కోరుతున్నా. ఓ మామగారు, ఏంది మామగారు బాగున్నారా? నిన్న వచ్చా మామగారు.
ట్రైన్కి వచ్చా?
ట్రైన్కి వచ్చా. ట్రైన్కి కాదు బస్కే వచ్చా.
మేము మొన్న హైదరాబాద్లో 10 రోజులు ఉన్నాం, 9 రోజులు ఉన్నాం.
ఎందుకు?
పెద్దన్నకి కిడ్నీ రాయింటే స్టోన్ సర్జరీ చేశారు.
అదే.
లాప్రోస్కోపీ ద్వారా హోలేసి రోబో పంపించి బ్లాస్టింగ్ చేసి బయటకు తీశారు.
అదే.
2వ తారీఖు జాయిన్ అయ్యాను, 9వ తారీఖు పంపించారు. అంటే జ్వరం వచ్చింది.
అదేలే.
మేము పోయేటప్పుడు జ్వరంతోనే పోయాను. ఆయన బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉంది, అది తగ్గాలి అని అడగడం.
ఇంకా ఎందుకు ఇప్పుడే ఎత్తే మొత్తం కాలుతాయి రే, కొద్దిగా గాలనే మొత్తం ఇవి.
ఈ పచ్చి గాలం ఆయన వస్తాను, మా ఆయన పట్టుకుంటారా? వద్దు, తెలియదు నాకు.
సుధాకర్ గారు
వాడి పాస్వర్డ్ నాకేడ తెలిసిద్దన్న, పాస్వర్డ్ చెప్పు అంటున్నా.
ఏంది
ఈ చెట్టు అయ్యి ఉంటాయి వేయండి.
ఇదే.
అరే సరిగ్గా పెట్టు, మళ్ళీ తర్వాత మళ్ళీ పడిపోతాయి.
పెట్టండి రో. మన ఛానల్ అందరూ యాక్టివ్గా సబ్స్క్రైబర్స్ మొత్తం చూస్తున్నారు మనం ఎట్లా చేస్తున్నాం ఏందనేది.
అరే అది కూడా ఇవ్వడానికి పెట్టింది కూడా ఇవ్వడానికి.
ఒరేయ్ జాగ్రత్త రావు,
ఆయన కూడా అంతే. ఊరు పండుకోండి మొన్న నచ్చింది పచ్చిది.
పైన
జాగ్రత్తగా వేయండి.
5:30 కట్ట అంటే అయిపోయేది మనం.
మరాంకిటిగాడు
ఒకడేం తెలియచెల్లింది
మాట్లాడంటారా మంచిగా. సంక్రాంతి రోజు ఏం మాటలయ్యి
మంచిగా.
సంక్రాంతి రోజని ఇంకా పద్ధతిగా మాట్లాడుతున్నాం బాబు.
ఎట్రా ఎట్టయితే
అయిపోగొత్తా.
మీకు ముందు పండగ బాధ్యతలు నేర్పాలరా.
అందుకనే ఈ భోగి మంటలు అట్లాంటివి పోకుండా ముందు తరానికి తీసిపోతున్నాం.
భోగి మంట చెప్పరా అంటే ఏం తెలియదు అన్న. ముందు
తెలీదురా, ఇది తెలుసు, ఇది ఒకటే తెలుసు మనకి.
భోగి మంట
నిజమే, నేను లేకపోతే 10 సార్లు మా అమరంగాడు కాల్ చేసిండు. భోగి మంటలు ఈ పెద్దోళ్ళ ఇంట్లో నిద్రపోతుంటే యూత్ మొత్తం భోగి మంటలు వేస్తున్నాయి. ఇలా
మామూలు లేకుండా
లేపుకొని రా, మొత్తం లేపుకొని రా.
కింద కదిలిపోతే
ముత్యాలమ్మ తల్లి. మా ఊరు సుసిరేఖ, పేరు సుసిరేఖ. అక్కడే ఊర్రా, ఆడ కూడా వేసారు కదా భోగిమంట. సాకల పెద్ద అబ్బాయి ఏంది? స్వర్గానికి పోద్దా భోగి మంట ఎత్తే? స్వర్గానికి పోద్దా?
చూడ ఏం మాట్లాడుతుండో పండగ పూట పిల్లగాడు.
ఆడికి తెలియదులే.
అరే ఇట్లా
నేను రాను.
ఫోన్ తీసుకొని ఫోటో తీయాలి.
అదే కాదు పోగొస్తుంది. అదే అనుకో కాదు.
పేజ్లో కనపడుతున్నాయా?
ఏం కాదు.
పేజ్లు కనపడలేదా? ఇట్లా
పుట్టవాంటి ఇందా అచ్చడి తాతను కూడా ఆగమనేవాడు కదా.
ఇల్లు బాగా నువ్వు
ఏముంది, మేము కాకుండా పక్కన పక్కన.
ఇటుక్కు మావాడు కొత్తోడు వీడు.
ఫస్ట్ వాళ్ళు కాదు, పాత.
ఛానల్ లైవ్ నడుస్తుందిరా.
అదే అందుకే పాత
ఫోటో తీయటానికి చేత కాదు.
అది ఇదిగో.
భోగి మంటలు దేంట్లో పెట్టినారు లైవ్?
తీయాల.
లైవ్ వాట్సాప్,
ఎక్కడ
ఈసారి సరిగ్గా తీయలేదంటే దిగుతుంది అంటే పట్టింపు దాంట్లో.
యూట్యూబ్.
ఛానల్ పెట్టిన యూట్యూబ్?
మన ఛానల్కి 500 సబ్స్క్రైబర్స్ ఉన్నారా? సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు తెలియదు, లింక్ పెట్టి స్టేటస్.
పెట్టాగా.
నా దగ్గర రాలేదు.
రాలే.
తగలబడిపోయాడు అనుకో.
అక్కడ ఎవరు? అడైతే సాకల పెద్ద అబ్బాయి అనుకుంటా.
దూరంగా ఉండి ఇద్దరిని.
ఏరా, నీకు పోటీ చేసింది ఎవర్రా? నీకు పోటీ
సాకల పెద్దోడు.
సాకల పెద్ద అబ్బాయి.
ఏడు చూసినారు కాపీ కొట్టినట్టు.
దూరం నుంచి వస్తుందా? దూరం నుంచి ఇది.
అది మంట కాదు లైన్, చెత్త వేసి తగలబెట్టింది.
చెత్త వేసి కాదురా, అది భోగిమంటారా?
భోగి మంట, భోగి మంట,
ఇవాళ చెత్త వేసినా భోగిమంటే.
ఏ వంట వేసినా
భోగి మంట.
ఇందాకైతే వచ్చాయి మంట, ఇప్పుడు ఎక్స్పాండ్ అయింది ఇది.
చలికేసి ఉంటాడు ఆయన.
ఇందాక పైకి పోయింది, ఫస్ట్ వస్తుంది.
టీవీలో ఇవే ఈ వంట.
ఏమని మంట వేస్తున్నారా? టీవీ ఎప్పుడు చూసినాడు?
ఇప్పుడు పెట్టే వచ్చింది ఆల్రెడీ.
టీవీ ఎప్పుడు కొన్నావు చెప్పు. టీవీ ఎప్పుడు పాతదా కొత్తదా?
కొత్త 10,000 అయింది.
పాత చెప్పు, కొత్తది కొన్నాం మళ్ళీ పోయినసారి
దీంట్లో వేద్దాం అన్నాడు.
పాత ఏ ఒకటి వేయాలంట, నేను వేద్దామంటే వద్దంటున్నాను. పాత ఏమైతే మంచిదంట మనకే.
కొనుక్కొచ్చాను కానీ లేదు, బండి మీద పోతుంటుంది.
మేము
ఇప్పుడు బండి మీద పోతుంటది.
బయలుదేరి 10 నిమిషాలు బాగుంది. ఆ స్వెటర్ వేసుకుంటే బండి మీద ఆ స్వెటర్ వేసుకుని చెవులు
ఏ స్వెటరు?
టోపీ పెట్టుకుని పోతే అది వేసుకున్న
వేసుకుని స్వెటర్ వేసుకుని చెవులకు కండా కడితే ఎంత దూరం పోవచ్చు.
ఇదే
కుడి
వామరిది పంపించింది.
వీటిగా పేరు కలర్ చెప్పలేదంటే
ఏ ఇచ్చిందా వేసుకున్నావా అన్నట్టుండాల కలర్లో.
కాదురా, ఫ్రీగా వచ్చిందని వాళ్ళ కలర్లు అడిగితే
మాకు నచ్చినది కావాలయ్యా, ఈగేంది?
నేను నా పై కూడా పడతాను. మీకు వచ్చే కూడా మీకు నచ్చినవి ఇస్తారా?
అవును మరి మమ్మల్ని అడిగితే కావాలి, అట్లాంటివి కావాలని. నీకైతే కలకటాలు వేసుకుంటావా? కలకటాలు కొని వేసుకుంటావు, వేసుకోగా చేసుకుంటావు నువ్వు.
వేసుకుంటా వేసుకుంటా
నేను అడిగినప్పుడల్లా చూపించాలి.
చూపిస్తా.
ఇదిగో అలా
అది పొడుగైన వాడి కాదే వాళ్ళు నీకే ఇచ్చిందా?
ఏ నాదేరా? నాదే.
ఇంకా పొడిగే ఉంటాయి అవి ఎవరికైనా.
ఈ పొడిగే ఉంటాయి. ఇంకా నేను హైట్ ఉన్నా కాబట్టి సరిపోయింది.
కాదురా, మనీ కూడా అట్టే పంపించుకున్నాడు.
ఏం చేసా, బాగుండవా?
ఇప్పుడు వచ్చారు.
నాకైతే వస్తుంది నీకో నాకైతే వస్తుంది.
నేను నిన్న వచ్చిన.
పిల్లోడు నాకు కాదురా, పిల్లోడు పుట్టాక నువ్వు పిల్లోడు ఏంది?
తప్పే ఉంది దాంట్లో.
తప్పే ఉందా?
తమ్ముంటే ఇంకా నయంగా 4 ఏళ్ళు పోయిన కానీ తిరుగుతుంటారు కలిసి.
అంతేగా.
ఎవరు అంటే మా తమ్ముడు అంటున్నాడు.
నేను అబ్బాయి అనుకుంటున్నా, హైదరాబాద్ నుంచి కొత్త అబ్బాయి ఎవరు అనుకుంటున్నా.
ఓ క్యాబ్ పెట్టుకునేసరికే
గుర్తుపట్టలేదా?
ఏ అడవి నుంచి వచ్చింది అనుకున్నావా, లేకపోతే ఏ సిటీ నుంచి వచ్చింది అనుకున్నావా? వీడియోలు తీయటారు లేకపోతే మేము తీసుకొచ్చి అనుకున్నాం.
మనూరు మొత్తం చూడాలని ప్రపంచం లైవ్ ఇస్తున్నా.
ఏదైనా కాళ్ళు కాళ్ళు చేతులు తింటున్నారు. అది
ఒరే భోగి మంటలు రా. అరే ఈ లేవుడిని భోగి మంట ప్రత్యేకత చెప్పరా అంటే ఒక్కడికి తెలియట్లే.
నన్ను అడుగు అంతే.
చెత్త కనపడింది వేసిన.
నువ్వు రాత్రి పొలాలు వెళ్ళేటప్పుడు
అవును, పొల్లలేరు మూడే ఉన్నాయి కదా, ఇవన్నీ అడిగిరా?
రాత్రి అందరం ఇళ్ళకి పోయినావా, అప్పుడు తెచ్చేసిన అరిగాడు నేను ఏదో తెచ్చినాం.
ఏం సిమెంట్ రోడ్ పగలదేం సరే
మొత్తం ఏరేరే ఏడ పుల్లలో.
రాత్రి చీకట్లో ఏర్కొచ్చాం.
కింద వేసింది బస్సు మీద
పొద్దున్నే వేద్దాం
ఆపలేరా?
బాగా.
అది ఆడ తెచ్చేసినావు మంచిగా ఉందా?
ఎంత పర్లేదు
మొన్ననే
ఉంది అదే.
అమ్మ ఒకటి కోసాడు.
పోసిన వాళ్ళు ఎడ కొయ్యాల్సింది మొదలు కాడికి.
ఏది ఇదే? అది అప్పుడే ఇప్పుడే ఒకసారి ఇల్లు కట్ట.
కొమ్మ ఈ చిల్ల వరకు పోయాల్సింది, కొత్త బుడచెల్ల.
ఇది కదా.
లేకుండా పోయాలి.
కొన్ని గోపించారు అప్పుడు కొమ్మలు.
ఈ చిల్ల చిల్ల కొడితే అయిపోయేది అసలు, ఏ బాధ లేకుండా. ఇది కూడా ఎప్పుడు ఎదురులో వచ్చి ఆరాడి పడతారు.
ఓ
భూమి మీద లేదు రాలి మీద.
కొమ్మలు చూస్తే మళ్ళీ ఎగురు వస్తాను పురుగులే.
ఈ చిల్ల తీసి పై కొమ్మలు ఒకసారి నాకితే వచ్చింది మళ్ళీ గుమ్మటం బుర్రకథలు పెట్టింది పాటలు.
అయ్యే ఎక్కించిన.
అయ్యే రిపీటెడ్ రా ఇప్పుడు.
మొన్న ఎక్కించారు కొత్త బాగా.
ఇంతకుముందు అయితే 1, 2, 3 సార్లు వచ్చింది అట్లా.
అవునా?
ఏ పెన్డ్రైవ్ ఉంది.
దేవుడు ఆడుతున్నా నీ ఫోన్ కోసం.
మహేష్ బాబు ఏ సినిమా ఉంది ఇప్పుడు?
లేదు, డాకు మహారాజ్
బాగుందంటగా డాకు.
దీనికంటే అదే గేమ్ చేంజర్.
డాకే బాగుందంట.
గేమ్ అటర్ ఫ్లాప్.
గేమ్ చేంజర్ బాగాలేదంట్రా.
ఏది గేమ్ చేంజర్ అసలు అందరూ అంటున్నారు తెలుసా, ట్విట్టర్ దీంట్లో ఎక్స్లో దేవరా కన్నా 100 రెట్లు బెటర్.
గేమ్ చేంజర్. ఏం రెట్లు బెటరు దేవరా.
100 రెట్లు 1,00,000 రెట్లు.
నేను 12 దాకా చూసి చూస్తాను, చూడబుద్ది అయింది. ఇది అసలు దీంట్లో సీన్లు చూస్తుంటే అక్కడక్కడ
చూశాక అది చూస్తే బెటర్ అనిపించింది. గేమ్ చేంజర్ చూసి దేవరా చూస్తే బెటర్ అనిపించింది. నేను ఫస్ట్ దేవరాకు పోతే
మన ఛానల్లోకి చాట్ కూడా జై జగన్ అని పెడుతున్నారా. జై జగన్ నువ్వు
నేనే పెట్టా.
వాడు పెట్టింది.
పెట్టు.
దేంట్లో
లైవ్లో జై జగన్ 3 ఛానల్ ఉన్నాయి, నా మూడింటి నుంచి సబ్స్క్రైబ్ చేశా. రెండింటి నుంచి పెడితే నా పేరు పడింది, వీటి నుంచి పెట్టా.
అమ్మాయి సినిమాలు ఇస్తున్నా టీవీకి.
కనపడుతుందా? ఇక్కడ లైవ్ ఓపెన్ చేస్తే కౌంట్ పడుతుంది.
కనిపించలేదు నాకు. నాకు యూట్యూబ్ నోటిఫికేషన్ రావు, ఆఫ్ చేసుకున్నా.
అదేంది?
యూట్యూబ్ నోటిఫికేషన్ రావు.
అదే
ఇక్కడికే వస్తా.
యూట్యూబ్లో నోటిఫికేషన్ రావే. నోటిఫికేషన్ ఎలా ఏమన్నా వీడియో
వాళ్ళు.
రాలేదు చంద్రెడ్డి.
అమ్మో.
ఇది వీడియో ఎడవాడు
నన్ను అల్లు అర్జున్తో పోల్చవద్దు. అల్లు అర్జున్తో పోల్చవద్దు.
వీలు పెట్టుకుంటున్నాడు.
నన్ను చేత్తలో ఆడుకుంటుంటాం. ఇది తెచ్చుకో ఏదన్నా.
నువ్వు ఏదైతే చదువుతావు ఎక్కడ చదువుతున్నావు, నువ్వు లైవ్లో ఉన్నావుగా, చూపిస్తుంది నీకు అది.
డబ్బా ఇరుకు వెళ్తుందా?
బుడ్డబ్బాయి బాగానే నడుపుతుండు.
అమ్మ అమ్మాయి పెళ్ళిందా? అమ్మాయి పెళ్ళిందా పండగ?
అమ్మాయి ఆడే ఉంది. బర్త్డే ఉందిగా 23 తారీఖు, 17 తారీఖు అట్లా వస్తుంది.
వాడికి ఆరగాడికి ఏమో
Hello hello hello.
ఇగో. హలో హలో అంటున్నా కానీ వీడికి పండగంటే ఏంటో తెలియట్లే.
లైవ్ చేసాడు, నీకే తెలియదు చాలా.
దాన్ని మనం కంట్రోల్ చేయలేము, వీడికి మనం చెప్పలేము.
నువ్వు వర్క్ ఇంటికాడ చేస్తున్నావా హైదరాబాద్లోనా?
చెప్పడం ఉండదు,
ఆ?
వర్క్ ఇంటికాడేనా? వర్క్ ఇంటికాడేనా?
చెప్పడం మొదలు
ఆ, ఇంటికాడే.
కొట్టిన కొట్టడం ఇంకా.
చాట్ ఓపెన్ అవ్వట్లేదు కదా దీంట్లో. గోపిరెడ్డి చాలా మంచి పని bro.
ఏంది ట్యాబ్ అలా చూపించుతుంది?
Yeah, thank you Gopi, thank you Gopi.
అరే సుధా, కింద కొంత ఇది పదే కట్టుంది నిలబెట్టి దాన్ని. కింద కొంత బాగుగా అది నిలబెట్టి.